హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో చాలా హెల్తీగా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఒక స్నాక్ రెసిపీ అనమాట. ఫస్ట్ కడాయిలో వచ్చి అరకప్పు పెసరపప్పు తీసుకున్నామండి. దీనికి దుమ్ము కానీ ఏమీ లేదు. ఒకవేళ అలా కనుక ఉండేటట్టయితే టవల్ మీద వేసేసి నాప్కిన్ మీద చక్కగా తుడిచేసుకోండి, ఆ దుమ్మంతా పోతుందనమాట, ఆ ఫైన్ పౌడర్ కానీ అదంతాను. తర్వాత కడాయిలోకి మార్చుకుని వేపుకుందాము. ఇది లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుందండి. చక్కగా వేపుకోండి. పప్పు అంతా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అది ఫ్రై అవగా అవగా మనకి మంచి వాసన వస్తూ ఉంటుందండి. హైలో పెట్టారనుకోండి పప్పు మాడిపోతుంది, కానీ మనకి ఫ్రై అవ్వదనమాట. ఇది ఎంత చక్కగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత దగ్గర పడింది అనుకున్నాక మనం ఏంటంటే దీంట్లో ఒక అరకప్పు రవ్వ వేసుకుందామండి, బొంబాయి రవ్వ. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇది వచ్చేసేసి మనం కొంచెం సేపు స్టవ్ అయితే ఆపేసుకుందాము. కొంచెం చల్లారనిద్దామండి. చల్లబడిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుందామండి. తర్వాత ఒక రెండు యాలక్కాయలు వేసుకుందాము. వేసుకుని దీన్ని మరీ ఫైన్గా కాకుండా కొంచెం కోర్స్, లిటిల్ కోర్స్గా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందామండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం ఇలా ఉండాలండి, లైట్గా బరకగా ఉండాలన్నమాట. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందామండి. ఇప్పుడు ఇది ఇలా ఉండనిద్దామండి. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని బెల్లం ఒక కప్పు తీసుకున్నామండి. మనం పప్పు హాఫ్ కప్పు, రవ హాఫ్ కప్పు తీసుకున్నామండి. దానికి గాను ఇప్పుడు బెల్లం వచ్చేసేసి మనం ఒక కప్పు తీసుకున్నామండి. దానికి పావు కప్పు నీళ్ళు మాత్రం యాడ్ చేసుకుందాము. యాడ్ చేసేసి మనకి బెల్లం పాకం ఏమీ రావసరం లేదండి. బెల్లం చక్కగా కరిగిపోతేనే చాలు మనకి. బెల్లం అంతా చక్కగా కరిగిపోయిందండి.
దీన్ని మనం ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్లోకి వచ్చేసి వేడి వేడిగా ఉన్న బెల్లం నీళ్ళని మనం ఫిల్టర్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందాము. కరెక్ట్గా మనకి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో చక్కగా రెడీ అయిపోతుందండి స్నాక్ అనేది. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. చూడండి, చక్కగా నానిపోయిందనమాట మనకి. దీంట్లో వచ్చి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ నీళ్ళు అయితే పడతాయండి. మనం బెల్లం కరగబెట్టుకున్న కడాయి ఉంది కదా, దాంట్లోనే కొంచెం నీళ్ళు పోసేసి మనం తొలిపేసి పోసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని మళ్ళీ మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇది నానిన తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చేసి పాలు ప్లస్ మనకి పైన మిగడు వస్తుంది కదా పాలకి పైన మళ్ళీ అది రెండు కలిపి పావు కప్పు తీసుకున్నామండి. దీనివల్ల చాలా టేస్ట్ వస్తుందన్నమాట మన స్నాక్. చూడండి, ఇంకా నీళ్ళు కానీ ఏమి వేయకుండా ఇలా మనం గ్రైండ్ చేసుకొని తెచ్చుకుందాము. చూడండి ఎంత క్రీమీ టెక్స్చర్ వచ్చిందో. దీంట్లో వచ్చేసి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిలో వచ్చి ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పు కట్ చేసుకుని చక్కగా వేపుకొని తెచ్చుకున్నామండి. దాన్ని కూడా వేసేసుకుందాం. వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ పెట్టేసుకున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి, కొంచెం కొంచెంగా మనం చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుందాం అనమాట, బొండాల్లాగాను. ఇది వచ్చేసి మనకి లో టు మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. బెల్లం వేసుకున్నాం కాబట్టి వెంటనే కలర్ మారిపోతుందనమాట. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కలరు షేప్ మాత్రం చూడబాకండి, టేస్ట్ చూడండి అంతేను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయండి. అలానే క్రిస్పీగా ఉన్నాయన్నమాట చాలాసేపటి వరకు కూడాను. రెండు రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చండి మనం, ఏమి పాడవు అనమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. బెల్లం మాత్రం తక్కువ తీసుకోబాకండి, ఒక కప్పు తీసుకోండి ఖచ్చితంగాను, అప్పుడే మనకి బాగుంటుందన్నమాట. తక్కువైతే మరీ చప్ప చప్పగా ఉన్నట్టుగా అంత టేస్టీగా రావండి. అంతేను, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. ఇది ఆరేటప్పటికల్లా ఇంకా బాగా క్రిస్పీగా అవుతాయండి. ఇంకొకసారి కూడా మనం వేసుకొని చూద్దాం.
రెగ్యులర్ చేసే Snacks కాకుండా పిల్లలకి ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టండి. హెల్తీగా చాలా బాగా నచ్చుతాయండి వాళ్ళకి. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. చేయటం కూడా చాలా ఈజీ అండి. అన్నీ మన ఇంట్లో ఉండే సామాన్లతో నేను. ఆయిల్ కూడా ఏం పీల్చుకోలేదండి. కింద మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత చక్కగా మనం రెండో పక్కకి మార్చేసుకుందాము. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసి మనం సర్వ్ చేసుకుందాం. అంతేనండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయి అనమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుందనమాట. మనం జీడిపప్పు తర్వాత ఎండు కొబ్బరి పలుకులు వేసుకున్నాం కదా, తినేటప్పుడు చాలా కమ్మగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.